A five Shekhar vlogs స్వాగతం స్వాగతం. ఈరోజు అయితే మనం పొలం దగ్గరికి వచ్చినాం. నిన్న మొత్తం కూడా ఈ బయట బయట తిరుగులో సరిపోయింది, మనం వీడియో అంత ఏం తీయలే నిన్న. ఇప్పుడైతే మనం అయితే మోటార్ వేద్దాం. మోటార్ వేసిన తర్వాత మాట్లాడుకుందాం మనం. అంటే ఇంతసేపు అయితే మొత్తం పెద్ద పెద్ద కొంగలు ఉన్నాయి, అవి మళ్ళీ రౌండ్ వేస్తుంది ఎక్కడిక్కనే, నేను ఉన్నానా పోయినా అని. అరే బారా అట్లా పోయి అట్లా చూసేద్దాం. మనం మళ్ళీ వచ్చినాం తాటి చెట్టు ఎక్కడానికి. ఇంకా పొలం కాడ పోయి అట్లా తిరిగేసి వచ్చినాం, వాటర్ ఉన్నాయా లేదా అని అట్లనే మోటార్ వేసి అన్నీ చేసి. ఇంకా ఈరోజు అయితే ఒక వీడియో చేద్దాం, ప్రత్యేకంగా ఒక వీడియో చేసి ఇంకా చెప్తా ముందు ముందు ఇంకేమేం చేస్తాం. ఇలా గాలం తయారు చేసే ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియో తయారు చేసిన తర్వాత ఒకవేళ ఏమంటారు నార్మల్గా ఒకసారి వేసి చూద్దాం. ఎందుకంటే మనకి ఎర్రలు కూడా కొనుక్కొచ్చినాం మనం, ఎర్రలు కూడా తోమాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు ఎర్రలు తోమాలంటే ఆ మామిడి చెట్టు కిందకి ఆడికి ఈడికి పోయేది, వాడినే రెండు గంటలు పట్టేది అది దొరకక, ఎర్రలు దొరకక. కానీ ఈసారి లబ్బరు ఎర్రలు అయితే దొరికినాయి మనకి. ఒక ఎర్ర ఐదు రూపాయలు అనమాట. అవి మీకు ఆల్రెడీ నిన్న బ్లాగ్లో చూసి ఉంటారు మీరు అది. ఇంకా ఇవాళ ఈ బ్లాగ్లో చూపిద్దాం ఎర్రలు, ఎర్రలు చూపిస్తా. ఇంకా తయారు చేసిన తర్వాత మీరు పూర్తిగా గాలం ఎట్లా తయారు చేయాలని చెప్పేసి అయితే చూడొచ్చు, అది కూడా చెప్తా. ఇంకా అది కూడా వస్తుంది. చలో మోకైతే మన చేతికి వచ్చింది. మనం అయితే practice today the start time lapse వల్ల
అలా ఉబ్బరిచ్చి ఉడకపోసి.
ఓ ఇప్పుడైతే మనం తాటి చెట్టు అయితే ఎక్కినాం అనమాట. ఈరోజు కొంచెం హైట్ ఎక్కినాం, కానీ రెండోసారి ఎక్కినప్పుడు కాలు కొంచెం ఏమంటారు జారని, జారడం వల్ల చూడొచ్చు ఎట్లా దిగినాయో. ఇంకెట్నో లోపల దిగలేదు, అప్పటికే ఆపినాం అనమాట కాలని. లేకపోతే అట్నే వదిలిపెడితే కాలని కోసుకో పోయి లోపల దిగేది. పేర్లన్నీ చూడొచ్చు, ఆల్రెడీ కోసుకుపోయినట్టు కోసుకుపోయినాయి. అలా కమాన్ కనిపిస్తుంది మీకు. మొన్ననే ఇక్కడ లోపల దిగిన సరికి రక్తం వచ్చేటట్టు ఇక్కడ దిగినాయి. ఈరోజు మొత్తం నీట్గా కోసుకుపోయినాయి. ఇదైతే కొంచెం అయితే లోపలికి దిగేవి కొంచెం అయితే అది. మొత్తానికి ఎలాంటి ప్రాక్టీస్ అంటే రెండుసార్లు ఎక్కిన ఈరోజు. కాకపోతే ఈరోజు మంచి హైట్ అయితే ఎక్కినా అనమాట. మీరు చూసి ఉంటారు టైం ల్యాప్స్లో. ఇంకా సరే మళ్ళీ మనం ఇదేనమాట మన కాలు పరిస్థితి. అండ్ మనం రోజు చెప్పులు షూ వేసుకొని తిరుగుతూ ఉంటాం కాబట్టి కాలు కాయ కాయలేదు అనమాట. కాలు కాయ కాస్తే మనకి నొప్పి అని ఉండదు, పోసుకుపోయినా కానీ ఏం కాదు. అందుకని కొంచెం లేయర్ వరకు చెప్పులు వేసుకొని బాగా తిరుగుతాం కాబట్టి అది అట్లా అయిందనమాట. తెగిపోయి లోపలికి తెగుతున్నాయి. ఇంకా అట్లనే ఇంకా నాలుగైదు సార్లు గట్టి పడుతుంది, చర్మం కూడా మంచిగా ఉంటుంది. ఎక్కుతుంటే ఎక్కుతుంటే అలవాటు అవుతుంది. అదే చూడవచ్చు పుక్కలు మేర వేస్తున్నా అనమాట. గీత గొలని గీకేదాన్ని మేర అంటారు. మొన్నటి వీడియోలో మీకు చెప్పిన కదా, తాటి చెట్టు గీకేటప్పుడు ఎప్పుడు కూడా తాటి చెట్టు దగ్గర పట్ల ఉండకండి. కత్తులు కమ్మాకులు లొట్టు మీద పడ్డా కానీ గుండు పలిగే అవకాశం ఉంటుంది. అర్థమైందా? కత్తులు అయితే ఇంకా ఘోరంగా డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అది మొత్తానికి మనం అయితే ఇప్పుడు తీసుకొచ్చినాం రీల్స్. ఎందుకంటే పొద్దున కొంగలు బాగా వస్తున్నాయి కాబట్టి. ఎందుకంటే ఈ రీల్స్ నేను ఆల్రెడీ మూడు రోజుల ముందే తీసుకున్నా, కానీ నేను వేరే వాళ్ళ బండి మీద పోయినా కాబట్టి ఆ బండి మీద పెట్టడం వల్ల వాళ్ళు ట్రాక్టర్లు వేస్తారు, అది అటు అయిపోయింది ఇది అయిపోయింది. ఈ రోజుకైతే మనకైతే రీల్స్ ముందు మనకైతే వచ్చినాయి. అందు అందుకే రెండు కర్రలు రీల్స్ అయితే తీసుకొచ్చినా. ఇక్కడ రీల్స్ ఒకటి కట్టినా చూసినా, ఇలా లూజుకి కడితేనే ఆ రీల్ అనేది కొంచెం గాలి వచ్చినా కానీ బాగా ఊగడానికి అవకాశం ఉంటుంది. అది ఊగడంతో రిఫ్లెక్షన్ తోటి కొంగలు భయపడి వెళ్ళిపోతాయి అన్నమాట. అంతే. కొంగలు తొక్కితే ఏం కాదులే కానీ అది పెద్ద కొంగలు వస్తున్నాయి. ఆ పెద్ద కొంగలు రావడం వల్ల ఏమవుతుందంటే పొలం అనేది ఇరిగిపోతున్నాయి. ఏదైతే ఎన్ను ఉంటుందో అది ఇరిగిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి అయితే ఇది ఒకటి అంతే. ఇప్పుడైతే పోయి మొత్తం కట్టలు ఈ రీల్స్ మొత్తం కూడా సెట్ చేసేద్దాం కింది మళ్ళీ. మొత్తానికి అయితే మనం అయితే ఇప్పుడు ఇప్పుడు రీల్ కట్టినా మీరు ఆ రీల్ చూసుంటారు. ఆ రీల్ ఎట్లా కట్టాలని చెప్పేసి ఒక మంచి షార్ట్ వీడియో చేసినాం. ఇంకా ఫుల్ వీడియో కూడా మీకు కావాలంటే ఇప్పుడు మీరు చూడొచ్చు ఆ రీల్ ఎట్లా తిరుగుతుందో. అలా తిరగాలంటే స్ట్రైట్గా కాకుండా ముడతలు ముడతలు వచ్చేటట్టు అయితే రీల్ని అయితే తీసుకోవాలి అది. అండ్ ఇప్పుడైతే మనం అయితే ఇంటికి పోతున్నాం. స్టార్ట్. మనమైతే ఇప్పుడు ఒక వీడియో చేయబోతున్నాం. ఆ వీడియో ఏంటంటే గాలం ఎట్లా తయారు చేస్తారని చెప్పేసి అయితే ఒక వీడియో చేయబోతున్నాం. అదైతే అది సపరేట్ వీడియో ఉంటుంది. దానికి పూర్తిగా దాని వరకు ఆ వీడియో చేసిన తర్వాత మనం అట్లనే ఏట్లకి పోయి దాని టెస్టింగ్ కూడా చేద్దాం. అవన్నీ కూడా అదొక సపరేట్ వీడియో ఉంటుంది. ఆ వీడియో కనుక చూడాలనుకుంటే ఈ వీడియో తర్వాత వస్తుంది, ఆ వీడియో చూడవచ్చు. మొత్తానికి అయితే గాలం తయారు చేసినాం అనమాట. అండ్ ఆ వీడియో సపరేట్ వస్తుందని చెప్పిన సపరేట్ ఉంటుంది. ఇప్పుడు ఆ వీడియో కోసం ఆ వీడియోలో మనం టెస్ట్ చేయబోతాం ఈ గాలాన్ని. ఎన్ని చేపలు పడతాయి ఇప్పుడు చూద్దాం. గాలాన్ని చూడవచ్చు అక్కడ ఉంది. ఇప్పుడైతే మనం అయితే ఎట్లా పోతున్నాం అట్లనే మనం అయితే తాటి చెట్టు ప్రాక్టీస్ ఉంది, అది కూడా అయిపోతుంది. ఈ వీడియో ఆ వీడియో రెండు వీడియోలు అట్లనే అయిపోతుంది. అట్లనే మనం అయితే పోయి చేపలు పడదాం. Let's start చేపలు. ఈడ చూడొచ్చు కంకరకు పెట్టబోసిర్రు. నేను అవతలకి ఎట్ట పోవాలి ఇప్పుడు బండి వేసుకొని? నేనే అటు ఇటు కొంచెం సైడ్కి అటు ఇటు అన్నా. ఒకసారి అవతల పోయేది ఉంటే అవతల పోయి మనం ఏట్లోకి పోవాలి. సైడ్ నేనే తొక్కిన కాలు పెట్టి ఇప్పుడు అవతల పోదాం. మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా దా సందలంగా అయితే బయటకు వచ్చినాం కరాల పడకుండా. అండ్ ఓకే ఇతతే ఉంది కొద్దిగా అయితే అలా పడింది. అండ్ ఇప్పుడైతే మనం ఇక మన గమ్యానికి మనం చేరుకుందాం.
మొత్తానికైతే మనం అయితే ఇప్పుడు ఎర్రల్ని ఎర్రలు లేకుండా అండ్ పిండి అటువంటిది ఏది లేకుండా గాలం తీసుకొని వచ్చినాం, లబ్బర్ ఎర్రలు తీసుకొని వచ్చినాం. చూద్దాం ఒకసారి చేపలు పడితే పడవ వాటికి. మరి మొత్తానికి అయితే మేకింగ్ మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు కేవలం ఎర్ర ఎట్లా పెడతాం అది చూపిద్దాం. ఒకవేళ మీరు నిజమైన ఎర్రలతో చేపలు ఎట్లా పడతాం అది చూడాలనుకుంటే ఐకార్డ్స్ వస్తే డిస్క్రిప్షన్లో లింక్ వీడియో కూడా ఉంటుంది, అండ్ అది కూడా మీరు చూడవచ్చు. ఇప్పుడైతే మనం అయితే ప్లాస్టిక్ ఎర్రని పెడదాం. ఇక్కడ మడుగు మొత్తం ఏట్లకి వచ్చింది చూడొచ్చు, నీళ్ళు అయితే ఫుల్ భారీగా ఉన్నాయి. సరేనా, ఇప్పుడైతే చూద్దాం ఎట్లా పెట్టాలో. ఇందాక ఆడ కంకర కుప్ప పోసిరు కదా, అక్కడ కంకర కుప్ప పోసిన కాడ ఏమవుతుందంటే మురికాల కోసం అయితే గుంతలు తీసిరు కదా, ఆ మురికాలలో పైపులు ఉన్నాయి అనమాట, నల్ల పైపులు. ఆ పైపులు పగిలిపోయినాయి. ఆ ద్వారా ఇప్పుడు నీళ్ళు అయితే రావట్లేవు అనమాట. నీళ్ళు అయితే మోటార్ బంద్ చేసిర్రు. అండ్ అందుకని చెప్పేసి అయితే ఏట్లా స్నానం చేస్తుంది పెద్ద మనిషి వచ్చిండు. ఓయ్ ఏట్లా స్నానం చేస్తానికి వచ్చిండు. అదే అనమాట, మనం కూడా స్నానం చేస్తాం ఇట్లనే. ఏముంది ఇంటికాడ నీళ్ళు ఎప్పుడు ఏం చేస్తాం, ఏట్లోకి వచ్చి మంచిగా ప్రశాంతంగా స్నానం చేస్తే నీట్గా ఉంటుంది అనమాట. నీళ్ళు చూడొచ్చు ఎట్లా ప్రవహిస్తున్నాయి. ఓయ్ మోటార్ లేక స్నానం చేయడానికి వచ్చినాం అని చెప్పి అంటుండు. అది ఇక్కడ ప్లేస్ కూడా సూపర్ ఉంటుంది. ఏమంటారు, sound, feel the sound one ten seconds. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో కింద కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను చేసే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో ఇంతటితో.